ఆంధ్ర రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు బంజనం కోటేశ్వరరావు నిడుముక్కల గ్రామంలో రాజధాని రైతుల కోసం 18వ రోజు రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ అమరావతి రైతులకు ఒక ఎకరానికి కోటి రూపాయలు లేదా వాల్యుయేషన్ ప్రకారం 4% 1250 గజాల భూమి ఇవ్వాలని డిమాండ్. రైతు కూలీలకు ప్రతి నెల 10,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయాలని డిమాండ్. సెకండ్ ల్యాండ్ పుల్లింగ్ వల్ల నష్టపోయిన రియల్ ప్రమోటర్స్ కు నష్టపరిహారం ఇవ్వాలి. రైతులందరి కోసం ఈ నిరాహార దీక్ష చేస్తున్నామని అన్నారు. ఈ నిరాహార దీక్షలో రైతు సోదరులందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జంజన కోటేశ్వరరావు, కార్యకర్తలు, నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
రైతు కూలీలకు కూడా నెలకి 10,000 రూపాయలు ఇచ్చి ఆదుకోవాలి. రైతులకు ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజం ఇవ్వాలి. అలాగే రైతు కూలీలకి నెలకు 10,000 రూపాయలు ఆర్థిక సాయం ఇచ్చి ఆదుకోవాలి.
దీక్ష ఈరోజు 18వ రోజుకి చేరింది. అయితే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది ఫస్ట్ నుంచి కూడా అదే, ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 250 గజాలు ఇవ్వమని చెప్పి కోరుకుంటున్నాం. అట్లాగే రైతు కార్మికులకు కూడా నెలకు 10,000 రూపాయలు ఆర్థిక సాయం ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఒకళ్ళు కొంతమంది వాళ్ళ సొంత మీడియా వాళ్ళు లేదు లేదు ఆపాము కూలింగ్ అంటున్నారు. సెకండ్ ఆపితే ల్యాండ్ కన్వర్షన్ చేయండి, ఎల్పి నెంబర్లు ఇవ్వండి. ఇలా వీళ్ళు 40,000 ఎకరాలు, 44,000 ఎకరాలు, దాదాపు 1,00,000 ఎకరాలు ప్లాన్ చేశారు. అందుకని వాళ్ళు 20 కోట్లు అమ్ముకొని 30 కోట్లు అమ్ముకొని రైతులు మాత్రం ఫస్ట్ తీసుకున్న కూలింగ్ వాళ్ళే 11 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడతా ఉన్నారు. అక్కడ ఉన్న కూలీలు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. అందుకని ఈ సెకండ్ పూలింగ్ మాత్రం తప్పకుండా ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజాలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే రైతు కూలీలు కూడా ఎంతమంది అంటే అంతమందికి ఈ సెకండ్ పూలింగ్లో నెలకు 10,000 రూపాయలు ఆర్థిక సాయం ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. 18 రోజులైనా కానీ ఎటువంటి స్పందన లేదు. వాళ్ళ పని వాళ్ళు చేస్తూనే ఉన్నారు. మేము ఎన్ని రోజులైనా దీక్ష చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే రైతులు, రైతు కూలీలు వాళ్ళ బాధలు కష్టాలు ఏంటో మనకు తెలుసు. దగ్గర ఉండి చూసిన వాళ్ళం కనుక ఇంత పట్టుదలగా చేస్తూ ఉన్నాం. ప్రజలకి అండగా ఉన్న నాయకుడు ఎప్పుడైనా ఎదుగుతాడు. ప్రజల రైతులు కానీ రైతు కూలీలకు కానీ జరుగుతున్న అన్యాయాలకి స్పందించి వెంటనే నిర్ణయం తీసుకొని చేస్తే ప్రభుత్వాలు సంతోషంగా ఉంటే ప్రజలు సంతోషంగా ఉంటారు. ఇంకా నిన్న మొన్న కూడా అంటా ఉన్నారు ఏదే పూలింగ్ లేదు, పూలింగ్ ఉందని చెప్పి నారాయణ గారు నిన్న కూడా చెప్పారు. సెకండ్ పూలింగ్ 100% ఉంది. 1,00,000 ఎకరాలు సేకరణ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంతవరకు ఫస్ట్ డెవలప్ చేయలేదు. నేను పదే పదే కోరుకునే ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని ఇదే, ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజం ఇవ్వాలి. రైతు కార్మికులకి నెలకు 10,000 ఆర్థిక సాయం ఇవ్వాలి నెల నెల.
పూలింగ్ జరుగుతుంది. పొలం కూడా మేము ఇవ్వలేము, అది ఇది అని రైతులు కూడా గోల గోల చేస్తా ఉన్నారు.
తరతరాల నుంచి కాపాడుకొచ్చుకున్న భూములు ఇచ్చేసి ఇబ్బందులు పడాలని ఎవరు కోరుకోరు కదా. కానీ ఇళ్లలో పెళ్ళిళ్ళు కానీ, చదువులు కానీ, ఏమైనా కొంచెం బాకీ తీసుకోవడం కానీ, ఏమైనా ఇబ్బందులు ఉంటే సర్దుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. వాళ్ళు ఇచ్చే 30,000 రూపాయల కౌలు ఎత్తికి జారటం లేదు. అందుకని ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి, ఇది రియల్ ఎస్టేట్. ఎందుకంటే ఒక 1000 గజాల ఫ్లాట్ ఉంటేనే 1 కోటి రూపాయలు, 2 కోట్లు గుడ్ will ఇచ్చి 10 అపార్ట్మెంట్ ఫ్లాట్. అలాంటిది వేల ఎకరాలు రైతులు వాళ్ళు ఇన్ని వేల ఎకరాలు మనం ప్రభుత్వానికి ఇచ్చేటప్పుడు ఏ డిమాండ్ లేకుండా అయితే రేపు ఈ ప్రాంత కరువు ప్రాంతం, ఇక్కడ ఉన్న వచ్చిన వాళ్ళు వేల ఎకరాలు లేక అలాంటి పరిస్థితినే రైతులకు మాత్రం తప్పకుండా కోటి రూపాయలు 10 గజం ఇవ్వాలని డిమాండ్. రైతు కూలీలు కూడా 10,000 రూపాయలు డిమాండ్ చేస్తాం. సందేహం ఉంటే చెప్పండి.
లింక్ పెట్టండి మామూలుగా లేదా
భావితరాలు పోయి అభివృద్ధి ఏం కాదు, న్యాయం లేదు వ్యతిరేకం అంటే ప్రభుత్వం వ్యతిరేకించినట్టుంటది కానీ అభివృద్ధిని అడ్డుకున్నట్టుంటది కదా. అభివృద్ధిని అడ్డుకోవటానికి కాదు, అభివృద్ధి ఉంటేనే భావితరాలు భవిష్యత్తు అభివృద్ధి. అందుకోసం వ్యతిరేకమేం కాదు, న్యాయం చేసి తీసుకోమని చెప్తాను.
ఇలా ఎన్ని రోజులు ప్రభుత్వం నుంచి మీకు స్పష్టమైన చేస్తారా లేదంటే?
ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ వచ్చేంత వరకు ఇలా కొనసాగిస్తూనే ఉంటాం.